అందరికీ నమస్కారం అండి. మన సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి, వారి పాదాలకి నా హృదయపూర్వకంగా నమస్కారములు. మనకి కోనసీమ జిల్లాలో అంగర గ్రామంలో అక్టోబర్ నెల 21వ తారీఖున శ్రీ కణ్వ ధ్యాన కేంద్రము అక్కడ మరి ప్రథమ వార్షికోత్సవము జరుగుతున్నది. అక్కడ అందరూ తరలి రావాలని కోరుచున్నాము. మరి అందరూ కొత్త వాళ్ళైనా ఎవరైనా సరే అందరూ కూడా తరలి వచ్చి అక్కడ చేస్తున్న సంగీత ధ్యానములు మనందరూ కూడా ధ్యానం చేసి తరిందాము. మరి ఇక్కడ సంగీత ధ్యానం చేస్తున్న వారు శ్రీ పిప్పళ్ళ ప్రసాద్ గారు, మరియు మరి హిమాలయ గురువు గారు మనకి సత్ సదానంద వారి సందేశం కూడా జరుపుతున్నారు. మరి ఇదంతా చేస్తున్న వారు అంగర పిరమిడ్ సొసైటీ వారు జరుపుతున్నారు. మరి అందరూ తరలి రావాలని కోరి ప్రార్థిస్తున్నాము. మనం అందరం కూడా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాము. ఇది NMC channel వారు మనందరినీ పిలుస్తున్నారు. మరి అందరూ రావాలని కోరుతున్నాము. జై హో పత్రిజీ. అంగర ఛలో అంగరకి మనందరం వెళ్దాము. Thank you very much.